ఓనర్ దగ్గరుండి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ఒక 2 BHK house చూపించిపోతున్నాను. ఇది సేల్కి అయితే ఉంది. సో ఇందులో ఏంటంటే మనకి యూజ్ చేసిన ప్రతి ఐటెం కూడా బ్రాండెడ్ ఐటమే. చాలా అంటే చాలా క్వాలిటీగా మన సొంత ఇల్లు అనేది కట్టుకుంటే ఎలా కట్టుకుంటామో అంత క్వాలిటీగా అయితే ఇల్లు అనేది కట్టడం జరిగింది. సో ఇల్లు అనేది ఎక్కడుంది, ప్రైస్ అనేది అంత చెప్తున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. నైట్ టైం వ్యూ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది, లైట్స్ తోటి చాలా బాగుంది డిజైన్ మొత్తం అంతా కూడా చూడండి. ఇదంతా కూడా మనకి 150 గజాలు అయితే కట్టారు. 22.5 అడుగులు వెడల్పు ఉంటుంది, 60 అడుగులు పొడవు అయితే రావడం జరుగుతుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. ఈ పక్కన మనం చూసుకున్నట్లయితే మంచి స్పేషియస్గా ఒక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు ఇక్కడ వీళ్ళు. అండ్ ఈ కార్నర్లో నార్త్ వెస్ట్ కార్నర్లో చూసుకున్నట్లయితే ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. బయట ఏదైనా వెహికల్స్ కడుక్కోవడానికి లేదంటే మనమే కాళ్ళు కడుక్కోవడానికి అయితే ఉపయోగపడుతుంది ఇది. అండ్ మనకి ఆ కాంపౌండ్ వాల్ కూడా లైటింగ్ ఇచ్చారు చూసారా, అది కొంచెం డిఫరెంట్గా అయితే అనిపించింది, చాలా బాగుంది అది. అండ్ ఈ పార్కింగ్ ఏరియాలో ఇచ్చిన సీలింగ్ చూడండి, పీవీసీ సీలింగ్ అయితే రావడం జరిగింది. వాటర్ దాని మీద పడినా కూడా ఏం పాడవదు, అట్లాంటి సీలింగ్ అయితే ఇక్కడ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ మెయిన్ డోర్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. సౌత్ వెస్ట్ కార్నర్లో స్టెప్స్ అయితే వచ్చేసాయి. ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అనేది బాగానే వదిలేరు. ఈ పక్కన చూసుకున్నట్లయితే 2 feet 3 inches set back అయితే రావడం జరిగింది నార్త్ సైడ్ ఇది. ఫ్లవర్ టైప్ అయితే వచ్చింది చూడండి డిజైన్ మొత్తం అంతా అని. అంతా కూడా టేకే ఫ్రెండ్స్, ఫుడ్ కూడా చాలా బాగుంది ఇది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫ్లోరింగ్ లోపల అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైల్స్ యూజ్ చేశారు. అందులోని 2x4 size tiles అయితే యూజ్ చేశారు. పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యింది ఇక్కడ. ఫ్రంట్ అయితే మనకి చిన్నది వెయిటింగ్ హాల్ మాదిరిగా అయితే వచ్చింది, lobby area type. And ceiling design చూడండి, ఫ్లవర్ డిజైన్ థీమ్తో అయితే వచ్చింది. బార్డరింగ్ అంతా కూడా కోవ్ లైటింగ్ యూజ్ చేశారు. ఇక్కడ ఒక ల్యాంప్ కూడా ఇచ్చేసారు వాల్కి, అక్కడ చూడండి ప్యానల్స్ మాదిరిగా ఇచ్చి లైటింగ్ కూడా ఇచ్చారు ఇక్కడ. 12 x 12 4 సైజులు అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది హాల్ మొత్తం అంతా. ఈ టీవీ డిజైన్ కూడా చాలా డీసెంట్గా అయితే ఉంది ఇది. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడ వాకలపూడిలో అయితే ఉంటుంది. సూర్య సినిమాస్ థియేటర్ దగ్గరలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు వచ్చేసరికి. ఇక్కడ మనకి మెయిన్ అడ్వాంటేజెస్ ఏంటంటే మనకి చాలామంది సర్పవరం జంక్షన్లో ఇల్లు కావాలని చెప్పి చూస్తున్నారు కొంచెం దగ్గరలోని. ఇది సర్పవరం జంక్షన్కి వచ్చేసరికి 2.8 km డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అండ్ మనకి రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్స్ ఇవన్నీ కూడా మహా అయితే ఒక 5.5 కిలోమీటర్ రేడియస్లోనే ఉంటాయి.
ఇందులో మనం చూసుకున్నట్లయితే స్పాట్ లైట్స్ అయితే యూజ్ చేశారు. టాప్లో చూడండి 5 స్పాట్ లైట్స్ అయితే రావడం జరిగింది. అండ్ లెఫ్ట్ సైడ్ కార్నర్లో మనకి వాల్ ప్యానల్స్ కూడా రావడం జరిగింది. డిఫరెంట్గా లుక్ ఉండాలంటే టీవీ ఇంట్లో ఇట్లాంటివి అయితే తప్పకుండా పెట్టుకోండి, ఎవరైనా కొత్త ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉంటే కనుక. సో బాగుంది, టీవీ యూనిట్ అనేది నీట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది లామినేట్ ఫినిషింగ్ ఇదంతా కూడా చూసుకోండి, అంతా కూడా మంచి క్వాలిటీగా అయితే ఉంటుంది. వర్క్ కూడా చాలా నీట్గా అయితే చేయించారు వీళ్ళు దగ్గరుండి. ఓన్గా మనం కట్టుకుంటే ఎలా కట్టుకుంటామో అంత క్వాలిటీగా అయితే బిల్డ్ చేశారు వీళ్ళు. అండ్ ఈ లాక్స్ కూడా నాబ్ లాక్స్ ఇవి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది 14 అడుగులు పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 9 అడుగులు వెడల్పుతో రావడం జరిగింది. ఇందులో కూడా మనకి నార్మల్ జిప్సమ్ సీలింగ్ వచ్చింది, అట్లాగే పీవీసీ సీలింగ్ కూడా రావడం జరిగింది. అండ్ కోవ్ లైటింగ్ యూజ్ చేశారు, స్పాట్ లైట్స్ ఇచ్చారు. ఇలా అన్నీ కూడా ఇందులో యూజ్ చేయడం జరిగింది వీళ్ళు. కలర్స్ కూడా మంచివి లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు చూడండి. ఇక్కడ అంతా ఓపెనబుల్ డోర్సే. హ్యాండిల్స్ కూడా మంచి ప్రీమియం అయితే ఉన్నాయి. ఒకసారి చూసుకొని చూపిస్తున్నాను. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు ఇవి. టోటల్ అంతా కూడా రెడ్ బ్రిక్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ 3 ఫేస్ వైరింగ్ ఇచ్చారు ఫ్రెండ్స్ దీనికి. జనరల్గా కొన్ని కొన్ని చోట్ల మనకి నార్మల్ సింగిల్ ఫేస్ అయితే ఇస్తున్నారు, ఇక్కడ అలా కాదు, 3 ఫేస్ వైరింగ్ ఇచ్చారు. అండ్ విండో చుట్టూరు ఫ్రేమింగ్ అంతా కూడా వుడ్తో రావడం జరిగింది. ఇదంతా కూడా చూసుకోండి. సో ఇది ఇవ్వక్కర్లేదు, కాకపోతే కొంచెం లుక్ బాగుంటుందని ఈ విధంగా ఫ్రేమింగ్ వుడ్తో చేయించారు. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ ఇవి. అండ్ బాత్రూమ్ గుమ్మాలు చూడండి, గ్రానైట్ అనేది యూజ్ చేశారు. అండ్ ఈ స్విచ్చెస్ కూడా మనం చూస్తున్నాం, చూసారు కదా, ఇది వచ్చేసరికి లెగ్రాండ్ కంపెనీ స్విచ్చెస్ ఫ్రెండ్స్ ఇవి. వైరింగ్ మొత్తం అంతా కూడా లోపల ఫినోలెక్స్ వైరింగ్ అయితే యూజ్ చేశారు. అంతా కూడా బ్రాండెడ్ ఐటమ్ యూజ్ చేయడం జరిగింది. ఇది 5 by 6 size friends. ఇది బాత్రూమ్ అనేది. బాత్రూమ్స్ రెండు కూడా ఒకే సైజులో ఉన్నాయి, కొంచెం పెద్దగానే వచ్చాయి బాత్రూమ్స్ అనేవి. అండ్ ఆ టాప్లో మీరు అబ్జర్వ్ చేస్తే అది వెంటిలేషన్ ఫ్రెండ్స్. ఆ బాత్రూమ్కి ఈ బాత్రూమ్కి మనకి వెంటిలేషన్ ఉండాలని ఈ విధంగా తీసుకున్నారు. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది ఈ బాత్రూమ్స్లో కానీ హౌస్ మొత్తం అంతా కూడా. అండ్ ఇక్కడ యూజ్ చేసిన ట్యాప్స్ కూడా డైవర్టర్ టైప్ అయితే తీసుకున్నారు. అండ్ మనకి ట్యాప్స్ అనేవి కేరోవిట్ కంపెనీ అయితే రావడం జరిగింది. సో కమోడ్స్ కానీ వాష్ బేసిన్స్ కానీ ఇవన్నీ కూడా మనకి కేరోవిట్ కంపెనీ అయితే తీసుకున్నారు. మంచి అన్నీ కూడా మంచి కంపెనీ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ ఇందులో వీళ్ళు.
అండ్ టైల్స్ కూడా పెద్ద సైజ్ టైల్స్ అనేవి యూజ్ చేయడం వల్ల లుక్ అనేది చాలా బాగుంది. కొంచెం చిన్న సైజ్ టైల్స్ అయితే యూజ్ చేస్తే అంత పెద్దగా లుక్ ఉండకపోతుంది. ఇక్కడ కొంచెం పెద్దవి యూజ్ చేయడం వల్ల లుక్ అనేది డిఫరెంట్గా అయితే వచ్చింది. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్. ఇది సెంటర్లో పార్టీషన్ చేయించారు వుడ్ వర్క్ తోటి. ఇందులో మనకి ఐడల్స్ పెట్టుకోవడానికి కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్ కూడా యూజ్ చేశారు ఇందులో వీళ్ళు. చాలా నీట్గా చేయించారు వర్క్ మొత్తం అంతా కూడా డీసెంట్గా ఉంది. సో మొత్తం అంతా చూస్తున్నారు కదా, 22.5 × 60 friends, west facing 2 BHK house ఇది. టోటల్గా 150 గజాలు అయితే వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 3 సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. డైనింగ్ ఏరియా అయితే మాత్రం చాలా పెద్దగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. మనకి ఒక 2 టేబుల్స్ పెట్టుకోవచ్చు డైనింగ్ టేబుల్స్ అనేవి, అంత పెద్దగా అయితే వచ్చింది చూడండి. 19.5 × 8 సైజులు అయితే ఉంటుంది. అండ్ టాప్లో మనకి ఆ లైటింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. బ్లూ కలర్లో చూస్తున్నారు కదా, అది లైటింగ్ చాలా బాగుంది, కటింగ్ డిజైన్ ఇదంతా. 2 విండోస్ తీసుకున్నారు. పక్కా వాస్తు ప్రకారం అయితే ఉంది ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా. 100% వాస్తు ప్రకారం అయితే ఉంటుంది. టోటల్ అంతా కూడా చూసుకోండి మీరు. ఇక్కడ మనకి వ్యానిటీ యూనిట్ అయితే ఒకటి ఇచ్చేసారు. టాప్లో స్టోరేజ్ స్పేస్ అది. బ్యాక్ సైడ్ అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు. బాగుంది మనకి ఇది. జనరల్గా ఇవ్వట్లేదు కొన్ని కొన్ని చోట్ల, ఇక్కడ వీళ్ళు ఇది కూడా ప్రొవైడ్ చేశారు వ్యానిటీ యూనిట్ అనేది. సో అంతా కూడా మనకి కెరోవిట్ కంపెనీ యూజ్ చేయడం జరిగింది. జాగ్వార్, కెరోవిట్ ఇలాంటి మంచి మంచి కంపెనీస్ యూజ్ చేశారు వీళ్ళు. ఇది బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఆ పక్కన కిచెన్ వచ్చేసరికి ఓపెన్ కిచెన్ తీసుకున్నారు. ఇది పూజ మందిర్, ఇది చూపిస్తాను ఒకదాని తర్వాత ఒక్కొక్కటి. ఫస్ట్ మనం వెళ్ళి బెడ్రూమ్ చూద్దాం. ఇప్పుడు ఈ లాక్స్ అన్నీ కూడా మనకి గోద్రేజ్ కంపెనీ లాక్స్ యూజ్ చేయడం జరిగింది ఇందులోని. ఇందులో యూజ్ చేసిన కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. వాల్కి వాల్కి యూజ్ చేసిన కలర్ సెలెక్షన్ చాలా బాగా చేశారు. వెంటిలేషన్ కూడా బాగా వస్తుంది. అండ్ సీలింగ్ డిజైన్ ఇదిగోండి. అండ్ ఈ పక్కన వార్డ్రోబ్లో చూసుకున్నట్లయితే టాప్లో టాప్ ఓపెనబుల్ డోర్స్ అయితే వచ్చాయి. కింద మనకి నార్మల్ ఓపెనబుల్ డోర్స్ అయితే రావడం జరిగింది. సో ప్లేన్ టైప్ కాకుండా మనకి డిజైన్ వచ్చే మాదిరిగా తీసుకున్నారు వీళ్ళు. లామినేట్ అంటింపు కూడా ఇందులోని. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. లోపల ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. బాత్రూమ్ దగ్గర కూడా గుమ్మాలు అనేవి గ్రానైట్ యూజ్ చేశారు మనకి ఇక్కడ. సో ఇది కూడా సేమ్ అదే సైజ్, ఇది 5 by 6 సైజులోనే ఉంటుంది. రెండు కూడా పెద్ద సైజ్ బాత్రూమ్స్ అయితే వచ్చాయి ఇందులోని.
వెంటిలేటర్స్ కూడా కొంచెం పెద్దవే పెట్టారు. సో చూస్తున్నారు కదా హౌస్ మొత్తం అంతా అని. ఇప్పుడు నేను మీకు హౌస్ ప్లానింగ్ ఇస్తాను. అంతకన్నా ముందు ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది 150 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీని ప్రైస్ వచ్చేసరికి 64 లక్షలు అయితే చెప్తున్నారు. ఇలా ఈ హౌస్ మొత్తం ప్రైస్ అంతా కూడా. ఈ ప్రైస్ ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్, ఇది మాట్లాడవచ్చు. సో ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో నేను మీకు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాను, ఒకసారి చూసి అది కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. అండ్ ఇది పూజా మందిరు, పక్కనే ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చేసారు. కిచెన్ కూడా పర్ఫెక్ట్ సైజ్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది 7 × 13 సైజులో అయితే ఉంది. అండ్ టాప్లో 3 హ్యాంగింగ్ లైట్స్ ఇవ్వడం వల్ల కొంచెం లుక్ అనేది ఎక్కువగా వచ్చింది కిచెన్కి. సో ఫినిషింగ్ చాలా బాగా చేశారు, మొత్తం వర్క్ అంతా కూడా నీట్గా ఉంది. అండ్ 2 విండోస్ ఇచ్చేసారు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఈస్ట్ సైడ్ ఒక విండో, అట్లాగే సౌత్ సైడ్ ఒక విండో ఇచ్చేసారు. ఫ్రిడ్జ్ కావాలంటే కిచెన్లోనే పెట్టుకోవచ్చు, స్పేస్ అనేది వదిలేరు ఫ్రిడ్జ్కి కూడా సపరేట్గానే. అండ్ ఇక్కడ మనకి హ్యాండిల్స్ కూడా ప్రొఫైల్ టైప్ తీసుకున్నారు చూడండి. అంతా కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. సో చూసారు కదా, వర్క్ కూడా చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా టోటల్ అంతా కూడా గ్లాసీ టైప్ తీసుకున్నారు. ఇది సిలిండర్ పెట్టుకునే ప్లేస్ ఇది. సో చూసారు కదా ఓవరాల్గా కిచెన్ మొత్తం అంతా ఓపెనబుల్ డోర్స్ రావడం జరిగింది. గ్లాస్ డోర్స్ యూజ్ చేశారు, ప్రొఫైల్ హ్యాండిల్స్ రావడం జరిగింది. ఇలా అన్నీ కూడా మంచి మంచిగానే ఇచ్చారు మొత్తం అంతా కూడా. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అట్లాగే ఫ్రెండ్స్, ఇంకా చాలామంది మన సబ్స్క్రైబర్స్ చాలా చాలా సిటీస్ నుంచి హౌసెస్ అడుగుతున్నారు మనల్ని. సో ఎవరికైనా ఎక్కడైనా హౌసెస్ కావాలంటే డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది, ఒకసారి చూసి ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇదంతా కూడా మనకి బయట ప్లేస్ వదిలేశారు ఫ్రెండ్స్. ఈస్ట్ సైడ్ వదిలిన ప్లేస్ ఇది, ఒక 6 అడుగులు అయితే వదిలేరు. ఈశాన్యం కూడా బాగా ఎక్కువగా అయితే వచ్చింది ఇక్కడ. సో గ్రౌండ్ వాటర్ అయితే మనకి వాడుకోవడానికి అయితే ఇబ్బంది అయితే ఉండదు ఫ్రెండ్స్ ఇది. And out side common bathroom ఇది. అండ్ మనకి ఇక్కడ ఇంకొకటి చెప్పుకోవాల్సింది ఇదే, అవుట్ సైడ్ యూజ్ చేసిన మనకి కమోడ్ కూడా వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు, ఇక్కడ మీరు చూసుకోండి. సో ఇలా చాలామంది అయితే తక్కువ మంది ఇస్తారు, చాలామంది అని కాదు తక్కువ మంది ఇస్తారు ఎట్లాంటివి అనేవి. అండ్ ట్యాప్స్ ఇవన్నీ కూడా మనకి ఎస్ఎస్ ట్యాప్స్ యూజ్ చేశారు. సో అక్కడ షవర్ కూడా ఇచ్చారు చూడండి. బాత్రూమ్ కూడా పెద్దగా ఉంది ఇది అవుట్ సైడ్ది. సౌత్ సైడ్ కూడా మనకి 1.5 ఫీట్ సెట్ బ్యాక్ అయితే వచ్చింది. సో హౌస్ అయితే చాలా బాగుంది. ఎవరైనా ఇల్లు తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ ఇచ్చిన డీటెయిల్స్ అయితే చెక్ చేసి మీరు కాంటాక్ట్ అవ్వండి. అండ్ నేను మీకు ఇంటి ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ చూడండి. తర్వాత నుంచి నేను పైకి వెళ్ళి పైన ఎలా ఉంది ఏంటి అని కూడా నేను మీకు చూపిస్తాను. ఒకసారి ప్లానింగ్ చూడండి.
22.5 × 60 friends, west facing planning ఇది. ఇందులో నేను మీకు ఇలా కనబడకపోవచ్చు, దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. అండ్ కొంచెం ముందుకు వెళ్ళగానే లాబీ ఏరియాలోకి అయితే వెళ్ళిపోతాం. ఇదంతా కూడా కొంచెం చిన్నగా లాబీ అయితే ఇచ్చారు. And front living area and ఈ కార్నర్లో చూసుకున్నట్లయితే సౌత్ వెస్ట్ కార్నర్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. దానికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అట్లాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్, దానికి ఇంకొక అటాచ్డ్ బాత్రూము. పక్కనే మనకి డైనింగ్ ఏరియా కూడా ఇచ్చారు, ఒకసారి అది కూడా చూడండి. సో ఈ ప్లానింగ్లో మీకు పూజా రూమ్ కనపడుతుంది. మనం హౌస్ చూసే టైంలో అయితే మీకు పూజా రూమ్ కనపడలేదు. ఇన్ కేస్ మీరు హౌస్ తీసుకున్న వాళ్ళు పూజా రూమ్ కావాలి, రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే అలా కూడా చేయించుకోవచ్చు మనం కావాలంటే కనుక. సో ఓవరాల్గా ప్లానింగ్ అనేది ఇది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. సో రైట్, తీసుకున్నారు కదా. ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ పక్కా వాస్తు ప్రకారం మీ సొంత స్థలానికి కూడా ఏమైనా కావాలి, ఎక్కడైనా ఏపీలో తెలంగాణ ఎక్కడి నుంచైనా మీకు కావాలి అనుకుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్ ఉన్న మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో రైట్, పదండి బయటకైతే వెళ్దాం మనం. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియో మీరు చూస్తున్నారంటే తప్పకుండా మీకు ఈ వీడియో అనేది ఎంతో కొంత నచ్చే ఉంటుంది, మీకు కొంచెం నాలెడ్జ్ కూడా వచ్చే ఉంటుంది కన్స్ట్రక్షన్ పరంగా ఎక్కడ ఎలా చేసుకుంటే బాగుంటుంది ఏంటి అని చెప్పేసి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఇల్లులు తీసుకుందామని చెప్పి చూస్తుంటారు కదా, వాళ్ళకి వీలైతే ఈ బడ్జెట్లో ఎవరైనా చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వీలైతే ఈ వీడియోని షేర్ చేయండి. ఇల్లు అయితే మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. మెయిన్ ఏంటంటే అన్నింటికి దగ్గరగా అయితే ఉంది, హాస్పిటల్కి దగ్గరగా ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మార్కెట్ ఉంది దగ్గరలోని, సినిమా హాల్ కూడా కొంచెం దగ్గరగానే ఉంటుంది. సినిమా హాల్ అనేది సెకండరీ, మెయిన్ ఏంటంటే హాస్పిటల్స్కి మార్కెట్స్కి ఇవి మెయిన్ కాబట్టి వీటన్నిటి కూడా చాలా దగ్గరగా ఉంది ఇల్లు అనేది. మనం పైకి వచ్చేసాము. ఇక్కడ రేక్ ఇచ్చేసారు చూడండి. సో మనకి వాటర్ కూడా డైరెక్ట్గా మెట్ల మీద పడదు ఇక్కడ. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కాలమ్స్ ఇచ్చారు చూడండి, అన్నీ కూడా 9x12 size కాలమ్సే. ఇలా టోటల్గా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 15 పిల్లర్స్ అయితే ఇందులో రావడం జరిగింది. అన్నీ కూడా 9x12 size పిల్లర్సే. వాటర్ ట్యాంక్ ఇచ్చారు చూడండి. పైప్స్ మొత్తం అంతా కూడా మనకి ఆస్ట్రల్ కంపెనీ పైప్సే యూజ్ చేశారు వీళ్ళు. సో చుట్టూరు అన్నీ కూడా హౌసెసే. సో చూశారు కదా ఓవరాల్గా హౌస్ మొత్తం అంతా కూడా. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అనేది కొత్తగా చూస్తే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.